Hi friends, welcome to Ismart knowledge hub. Video ఈ వీడియోలో నేను మీకు తిరుమల యాత్ర రీసెంట్గా చేసామండి. మేము తిరుమల యాత్ర అలిపిరి కాలినడక మార్గంలో వెళ్ళాము. దానికి సంబంధించిన విశేషాలు మీకు అందించబోతున్నా. తిరుపతి రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత తిరుమలకు సంబంధించిన దర్శనం టికెట్స్ తిరుపతిలోనే మూడు చోట్ల అందిస్తారండి. అది రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న ఒక సత్రంలోను, దాంతోపాటు ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న శ్రీనివాస సత్రము. ఇది శ్రీనివాస సత్రం అండి. టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్న అర్ధరాత్రి ఒంటి గంట సమయం ఇది. జనాలు చాలామంది ఉన్నారు ఇక్కడ. అనుకోకుండా మేము అన్ఎక్స్పెక్టెడ్గా ప్లానింగ్ ప్రీ ప్లాన్ లేకుండా వెళ్ళిపోయామండి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి. టికెట్లు తీసుకున్న తర్వాత ఇది అలిపిరి అలిపిరి మెట్ల మార్గం స్టార్టింగ్ అండి. మీకు ఎంట్రన్స్ బస్సులో వెళ్ళినప్పుడు కూడా ఇలాగే ఉంటుంది.
అటు పోదాం.
అండ్ కాలినడక వెళ్ళేటప్పుడు కూడా మీకు ఈ ప్రధాన ద్వారం కనిపించింది అండి. చెక్ పోస్ట్ ఇది, అలిపిరి మార్గం చెక్ పోస్ట్.
ఉమ్.
ఇక్కడని లగేజ్ స్కాన్ అయినాక మీకు పైకి అలౌ చేస్తారు. ఉదయం నాలుగున్నర తర్వాత నుంచి అలా ఉంటుంది మీకు. చూడండి, వెహికల్స్ అన్నీ ఆల్రెడీ మీ అక్కడ వాళ్ళు ఎప్పుడైతే చెకింగ్ చేస్తారో దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మీకు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ లెఫ్ట్ సైడ్ వెళ్తే మీకు బెంగళూరు చాలా చాలా వైపులు మీకు ఉంటుంది, దారి ఉంటుంది. ఈ కొండ మీద నుంచి మీకు కొండపైకి మీకు కనిపిస్తుంది చూడండి శ్రీ శ్రీవారి సింబల్స్. అవి అది గాలి గోపురం. అది కింద నుండి జూమ్ చేస్తే అట్లా కనిపిస్తుంది లైటింగ్ మనకి. లగేజ్కి పక్కన లగేజ్ కౌంటర్లో ఫ్రీ లగేజ్ కౌంటర్ లగేజ్ చేసి స్టార్ట్ అయిపోతున్నాం అండి మేము. అలిపిరి మెట్ల మార్గం ముందు అండర్ పాస్ కింద నుంచి ఉంటుంది. నడకదారి వెళ్ళే వాళ్ళందరూ ఇంకా రెండు ఉన్నాయండి నడక మార్గం. ఇది అలిపిరి మార్గం ఒకటి ఉంది, శ్రీనివాస మెట్ల మార్గం అని ఇక్కడ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుందంట. మేమైతే అలిపిరి మార్గం చాలా సేఫ్గా ఉంటుంది. అంటే బస్సు బస్సు వే కనెక్టివిటీ కూడా దగ్గరలో ఉంటుందండి. సో అందువల్ల మేము అలిపిరి మెట్ల మార్గం ఎంచుకున్నాము. చూడవచ్చు మీరు జనాలు పొద్దున్నే నాలుగున్నరకి ఎంతమంది ఉన్నారు. ఇది మొదటి మెట్టు ప్రారంభం అవుతుందండి. ఇక్కడ వెళ్ళే వాళ్ళందరూ పసుపు కుంకుమ టెంకాయలు కొట్టుకొని ఇక్కడ నుంచి మీకు స్టార్ట్ అవుతారండి అందరూ. ఇది చూడవచ్చు మీకు మొదటి మెట్టు ఎంతమంది జనాలు హారతులు ఇచ్చి టెంకాయలు కొట్టి వెళ్తున్నారు. ఇంకా అక్కడ నుంచి ప్రారంభమవుతాయి. మొత్తం మూడు వేల నూట యాభై మెట్లు అనుకుంటా.
ఇక్కడ ప్రధాన గాలి గోపురం ఉంటుందండి ప్రారంభంలో.
ఆ, ఎందుకు
వాళ్ళు ఇంకా నాలుగున్నర అవ్వలేదు, అందువల్ల వాళ్ళు ఓపెన్ చేయలేదండి.
ఆడ వేసి వచ్చాను ఇక్కడ.
అందువల్ల అందరూ వెయిట్ చేస్తున్నారు బయట.
ఆ, ఎందుకు ప్లాస్టిక్ బాక్స్?
మీరు కూడా ఎప్పుడైనా తిరుమల ప్లాన్ చేయాలనుకుంటే అంటే ముందుగా మనం అడ్వాన్స్గా బుకింగ్ టికెట్లు చేసుకుని వెళ్తే, ప్రీ ప్లాన్కి వెళ్తే మనకి కంఫర్ట్గా ఉండొచ్చేమో. ప్లాన్ ప్లాన్ ప్రీ ప్లాన్ లేకుండా ర్యాండమ్గా వెళ్ళిపోవాలండి అప్పటికప్పుడు. ఆ థ్రిల్ వేరేగా ఉంటుంది. రాత్రంతా నిద్ర లేకుండా టోకెన్స్ కోసం వెయిట్ చేయడం, ఇంకా ఆ నిద్ర లేకుండానే మనం కొండ మీదకి ట్రెక్కింగ్ చేసేలా ఉంటుందండి కాలినడక మార్గం. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి. పేషెంట్లు అయితే సాహసం చేయకపోవచ్చు. కొంచెం ఆరోగ్యం బాగున్న వాళ్ళైతే మనం ఇట్లా ప్లాన్ చేయొచ్చండి. ఇక ప్రధాన గోపురం దగ్గరికి వస్తున్నాం. అంటే ప్రారంభం అంటే మెట్లు స్టార్ట్ అవ్వగానే ఇది మొదటి గోపురం. ఇక్కడ ఇంకా వాళ్ళు చెక్ పోస్ట్ ఓపెన్ చేయలేదండి. ఇక్కడ మీరు చూడొచ్చు, రాజగోపురం ప్రథమ గోపురం అన్నమాట ఇది. అక్కడ బారికేడ్స్ పెట్టేసి ఉన్నాయి. ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తామన్నారు. ఇంకా మన వాళ్ళు అందరూ మీరు ఓపెన్ చేశారు. ఇంకా స్టార్ట్ అవుతుంది నడక. ప్రారంభంలో చాలా పెద్దగా గోవింద గోవింద నామాలతో మారుమోగిపోతుంది. అసలు ఆశ్చర్యం ఏంటంటే చిన్న పిల్లల నుంచి చాలా వయసు ఉన్న వయసు పడ్డ ముసలి వాళ్ళు కూడాను నడకదారినే వస్తున్నారు. వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలి. అదంతా భక్తిమయం. చూడొచ్చు మీరు అలిపిరి తిరుమల నడక మార్గం అండి. ఈ వీడియోలో అంటే మేము పొద్దున్న ఫోర్ థర్టీకి స్టార్ట్ అవడం వల్ల చుట్టూ లైటింగ్ లేదంటే చీకటిగానే ఉంది. సో మీకు చుట్టూ గ్రీనరీ మీకేం అంతగా కనిపించకపోవచ్చు.
యాడ ఏందని వెళ్ళిపోయి లోడింగ్ అయిందా?
కేవలం నడక మార్గం ప్రతి హండ్రెడ్ వంద మెట్లు కూడా నేను మీకు చూపించి ఉంటాను.
టోకెన్ ఏమైనా ఇచ్చారా?
లగ్ లగేజ్ కౌంటర్ కోసం అదే ఫ్రీ లగేజ్ ఉంటుంది కదా కింద, మనం నడిచి వెళ్తాం కాబట్టి దాన్ని మనకి బరువు లేకుండా వాళ్ళే తిరుమల టీటీడీ వాళ్ళే ఫ్రీగా మనకి లగేజ్ కొండపైకి తీసుకొస్తారండి. చూడొచ్చు మీరు, ముసల ముసల చిన్న పెద్ద లేకుండా అందరూ కూడాను నడక మార్గంలోనే వస్తున్నారు. భక్తి అనమాట అది. వందో మెట్టు పూర్తి చేసుకున్నాం ఇప్పుడే. వర్షం పడడం వల్ల కొంచెం చుట్టూ కొంచెం నీరు అట్లా పారుతూ ఉందండి పైనుంచి కొండ మీద నుంచి కిందకి. అక్కడక్కడ మెట్ల మీద కూడా కొంచెం అక్కడక్కడ వాటర్ ఉన్నాయి. వినాయక విగ్రహం చూడొచ్చు మీరు. మీకు నడిచే మార్గం చుట్టూ ఏదో ఒక విగ్రహం కనిపిస్తూ ఉంటుందండి. శ్రీ మహావిష్ణు దశావతారాల విగ్రహాలు, త్యాగరాజు, అన్నమయ్య. రెండు వందల మెట్లు పూర్తి చేసుకున్నాం ఇప్పుడే. మీకు చుట్టూ ఫారెస్ట్ చూపిద్దామంటే అసలు లైటింగ్ లేదు. మీకు మధ్య మధ్య ఇట్లాంటి స్టాల్స్ ఉంటాయి, మీకు దాహం వేసిన కూల్ డ్రింక్స్, స్నాక్స్ ఉండడం తీసుకోవడానికి. ఇది ఒక రాజగోపురం వచ్చింది. ఓ మీకు మధ్యలో చాలా రాజగోపురాలు ఉంటాయి ఇంచుమించు.
మెట్లు మూడు వందల మెట్లకు వచ్చేసాం అప్పుడే. మాకైతే ఫోర్ థర్టీకి స్టార్ట్ అయితే గజేంద్ర మోక్షంకి సంబంధించి ఇక్కడ ఉంటుంది. అంటే శ్రీ మహావిష్ణువు గజేంద్రను రక్షించడానికి వచ్చే అది ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన విగ్రహం ఉంటుంది అక్కడ. నాలుగు వందల మెట్లకు వచ్చేసాం మేము. రెండు రెండు గంటలు వెళ్ళిపోయామండి కింద నుంచి పైకి. మామూలుగా బస్సులో అయితే ట్వంటీ టూ కిలోమీటర్స్ అని చూపిస్తారు. స్టెప్స్ ఏమొచ్చి మూడు వేల నూట మూడు వేల ఐదు వందల యాభై అని చెప్తున్నారు. కానీ మధ్య మధ్యలో ఫ్లాట్గా వంద మీటర్లు ఒక్కొక్క స్టెప్ కూడా ఉంటుంది మధ్యలో. అంటే దాన్ని అప్ డౌన్స్ బట్టి వాళ్ళు క్యాల్కులేట్ చేసినట్టుకున్నారు. ఆరు వందల మెట్లకు వచ్చేసాం. అలసిపోయిన వాళ్ళు అప్పుడప్పుడు పక్కన కూర్చోవచ్చు. అసలు మీకు ఫారెస్ట్ చూపిద్దామంటే లైటింగ్ సరిగ్గా లేదు, కనిపించట్లేదు. కానీ winter and raining rainy season ఉంది కాబట్టి మొన్న చలికాలంలో వెళ్ళింది మేము రీసెంట్గా డిసెంబర్ నాలుగు. రాజేవోళ్ళ మందిరం అంట. మధ్య మధ్య రిలాక్సేషన్కి టీ స్టాల్స్. మెట్లు కొన్ని దగ్గరలో పర్లేదండి, కంఫర్ట్గా ఉంటాయి. కానీ కొన్ని అయితే మరీ హిల్ స్టేషన్ ఎక్కినట్టుగా మరీ పైకి ఎక్కేటట్టుగా ఉంటుందండి, అప్పుడు కాళ్ళు నొప్పులు వస్తాయి. ఏడు వందల మెట్లు కూడా వచ్చి పూర్తి చేసుకున్నాం ఇప్పటికి. ఇంకా రెండు వేల ఎనిమిది వందల యాభై ఉన్నాయి స్టెప్స్. చిన్నగా నెమ్మదిగా నడిచే వాళ్ళకైతే నాలుగు నాలుగున్నర గంట పడుతుంది. వరాహావతారం అండి అది ఇప్పుడు మీరు చూసింది. మధ్య మధ్యలో ఇట్లాంటి ఊపు వస్తుంటుంది గోవిందనామాలతో. తొమ్మిది వందల మెట్లు పూర్తి చేసుకున్నాం. చూడొచ్చు మీరు స్టెప్స్ అన్నీ చాలా తడి తడిగా ఉన్నాయి నీరుతో. మీకు కొంచెం ముందుకెళ్తే పక్క నుంచి బాగా నీరు కిందకి ప్రవహిస్తుంటాయండి, వర్షపు నీరే అంతా. అయ్యో పదకొండు వందల మెట్లు కూడా పూర్తి చేసుకున్నాం. ఎలక్కాయల మండపం అంట చూడండి ఇది కూడా. ఇది కొంచెం డే టైంలో అయితే ఇంకా బాగుండేదేమో, కానీ నైట్ ఎక్స్పీరియన్స్ కూడా వేరేగా ఉంటుందండి.
పక్కన యాత్రికులు మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్లీ ఇదేం పెద్ద హెచ్డి డిజిటల్ కెమెరాతో షూట్ చేసింది కాదండి, మొబైల్ ఫోన్తోనే. కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి మనం, అంత కంఫర్ట్గా ఏమి ఉండకపోవచ్చు. పన్నెండు వందల మెట్లు పూర్తి చేసుకున్నాం ఇప్పుడే. మనకి ఇప్పుడు ఈ అలిపిరి మార్గం ప్లస్ ఏంటంటే నరసింహ అవతారం చూడండి, అదిగో శ్రీ మహావిష్ణువు అన్ని అవతారాలు స్టాట్యూస్ మీకు కనిపిస్తుంటాయి వంద రెండు వందల మెట్లకు ఒకసారి. ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారా ఏంటంటే మేము నడిచే నడిచేటప్పుడు పైన రూఫ్ ఉంటుందండి, కాంక్రీట్గా కాంక్రీట్తో వేసింది కానీ రేకులతో కానీ, అంటే వర్షం పడినా ఎండ అయినా కానీ మీకేం అనిపించదు. పద్నాలుగు వందల మెట్లకు వచ్చేసాము. అల్లిపోస్తుంటుంది మధ్యలో. ఈ మెట్లు చూడొచ్చు మీరు. అదిగో కింద తిరుపతి వ్యూ అండి, అది నైట్ లైటింగ్. అంత క్లారిటీ లేదు, మొబైల్ కెమెరా కదా, ఏదో ప్రయత్నించాను జూమ్ చేసి చూపించడానికి. కాళ్ళు నొప్పులు వచ్చేవాళ్ళు నీ క్యాప్లు కూడా పెట్టుకొని నడుస్తున్నారు. పదహారు వందల మెట్లు అంటే దరిదాపులో సగం దగ్గర వచ్చేసాము మేము. కొంచెం మా ఫ్రెండ్స్ యూత్ అంతా కలిసి వెళ్ళాం కాబట్టి మాకు రెండు గంటల లోపే పట్టింది. ఇంకా భక్తి కింద ఒకటో మెట్టు నుంచి చివరి మెట్టు వరకు కొందరు పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తారు, అట్లాంటి వాళ్ళకి లేట్ అవ్వచ్చు. పద్దెనిమిది వందల మెట్లకి వచ్చేసామండి, అంటే హాఫ్ డిస్టెన్స్ అయిపోయింది మనకి. ఇక్కడ ఒక విగ్రహం చూడొచ్చు మీరు. ఏవో చిన్న చిన్న ఆలయాలన్నీ ఉంటున్నాయి. కొన్నింటికి పేరు మెన్షన్ చేశారు, కొన్నింటికి మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. దేవానుగ్రహంతోనే దైవానుగ్రహం అంట కోటేష్. పంతొమ్మిది వందల మెట్లకు వచ్చేసామండి, ఇంకా పదహారు వందల యాభై ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు గాలి గోపురం. అంటే గాలి గోపురంకి వచ్చామంటే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంటేజ్ డిస్టెన్స్ అయిపోయినట్టుగా. అంటే ఇక్కడ వరకు మెట్లన్నీ కొంచెం కష్టంగా ఉంటుందండి ఎక్కాలంటే, కిందకి పడిపోతామేమో అన్నట్టుగా ఉంటుంది. ఈ గాలి గోపురం తర్వాత నుంచి మీకు స్టెప్స్ అనేవి నార్మల్గా ఉంటాయండి, కొంచెం ఫ్లాట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది చాలా వరకు. ఇవి ఇట్లాంటి గోపురాలు ఎందుకంటే యాత్రికులు నడకదారులు వచ్చే వాళ్ళందరూ కొంచెం విశ్రాంతి కానీ ఇక్కడ మీకు నిద్రపోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. రాత్రులు అయితే అవకాశం ఉండదండి, పగలైతే కొంచెం వన్యప్రాణులు వాటి నుంచి మనకి అంత ఇబ్బంది ఉండదు కదా, కాబట్టి పగలైతే ఉండొచ్చు, రాత్రులు అయితే ఉండనియరు టీటీడీ వాళ్ళు కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఇక్కడ ఒక చిన్న టిఫిన్ సెంటర్, హోటల్స్ లాగా ఉన్నాయి. మీరు ఇక్కడ ఏమైనా బ్రేక్ఫాస్ట్ లాంటివి తినాలంటే మీరు తినొచ్చు.
బాగుంటుంది నడకదారి మార్గం మొత్తం. ఇక్కడ చూడండి, పరశురామ అవతారం అనుకుంటా ఇది. శ్రీ మహావిష్ణు అవతారాలన్నీ కూడా స్టాట్యూ రూపంలో ఉంటాయి. చూడండి, ఇక్కడ నుండి స్టెప్స్ చెప్పాను కదా, అంత ఫ్లాట్గా ఉంటాయని. ఇక్కడ బాగుంటుంది చూడండి, పక్క నుంచి వర్షం వల్ల ఏమో నీరు బాగా పారుతుందండి కిందకి. ఆ సౌండ్ అదే నీటిదే. అదిగో చూడండి వాటర్. మనకి వైల్డ్ యానిమల్స్ కానీ ఏం కనిపించలేదు. ఆ మధ్యన ఎక్కువ టీవీలో చూస్తుంటాం మనం చిరుత సంచారం అని. మాకు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కాబట్టి భయంగానే ఉంది. చిన్న రెండు వేల ఒక వంద మెట్లు అయిపోయినాయి. చెప్పాను కదా స్టెప్స్ అనేవి కొన్ని ఇట్లా ఉంటే స్టెప్స్ కౌంటింగ్ ఎర్లీగా అవుతుంది. రెండు వేల మూడు వందల మెట్లకు వచ్చాం మనం. కొన్ని మెట్లు అయితే బారుగా ఒకటే మెట్టు ఫ్లాట్గా ఉంటుంది. ఇక్కడ మనం స్టాట్యూ చూడొచ్చు, రామావతారం ఇదంతా. ఇదో స్టాట్యూ చూడొచ్చు మీరు, బలరామ అవతారం అది. చూసారా, ఒక్కొక్క స్టెప్ ఏమో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది. ఒక స్టెప్ అయితే మన ఇంట్లోకి ఎట్లా ఉంటాయి తక్కువ లెంత్లోనే ఉన్నాయండి. ఇది అండర్ పాస్ చూడండి, పైనుంచి బస్సు వే ఉంటుంది, కింద నుంచి నడక మార్గం ఇది. ఇంచుమించుగా మీకు ఇట్లాంటి తిరుమల పైకి తిరుమల వెళ్ళే వరకు ఇంచుమించుగా మీకు నాలుగైదు అండర్ పాస్లు తగులుతాయి మధ్యలో. అందుకే ఈ అలిపిరి మార్గమే ఎక్కువ మంది ఎంచుకుంటారండి. చూడొచ్చు మీరు వెహికల్స్ కొండపైన వచ్చే దారి అది. రెండు వేల ఎనిమిది వందల మెట్లకు వచ్చాం. మీరు ఇండివిజువల్గా ఫ్రెండ్స్ కానీ, అంటే మన లేడీస్ వెళ్తే కొంచెం సెక్యూర్గా ఉండాలి కదా, అంటే వాళ్ళకి మన అబ్బాయిలు అయితే ఎక్కడైనా ఫ్రెష్ అయిపోవచ్చు, ఏదైనా బస్ స్టాండ్లో నిద్రపోవచ్చు. బట్ లేడీస్ వెళ్తే కొంచెం ఇబ్బంది కదా. ఇండివిజువల్గా జెంట్స్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది ఇట్లా నడక మార్గం. అంటే ముందుగా అక్కడ ఏమి రూమ్స్ బుకింగ్ ఏం లేకుండా ర్యాండమ్గా వెళ్ళిపోవచ్చు అప్పటికప్పుడు అనుకోని మనం. ఇప్పుడు బాగా నచ్చింది ఏంటంటే, ఇంతకుముందు మనం సర్వ దర్శనానికి కానీ నడక మార్గంలో వెళ్ళిన దివ్య దర్శనానికి వెళ్ళినా చాలా టైం పట్టేది, పదహారు పదిహేడు గంటలు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాలుగు నుంచి ఐదు గంటల లోపు అయిపోతుంది దర్శనం. మాకు మూడు గంటలు అయిపోయింది దర్శనం ఆ రోజు. చాలా బాగా అనిపించింది అది. త్వరగా అవుతుంది. వాళ్ళు టీటీడీ వాళ్ళు నిన్న ఇంతకు ముందే వాళ్ళు మొన్న కొత్త బోర్డు మా చైర్మన్ అందరు వచ్చినాక వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు కదా, త్వరగా మూడు నాలుగు గంటల దర్శనాలు పూర్తి చేస్తామని. అలా అనుకున్నట్టుగా చేశారండి, బాగుంది. చూడొచ్చు మీరు ఆంజనేయ స్వామి స్టాచ్యూ.
ఇక్కడ కూడా టీ స్టాల్స్ అన్నీ ఉంటాయండి కొంచెం ఫ్రెష్ అవ్వడానికి. మీకు నడిచే దారి పొడుగునా కనీసం టూ హండ్రెడ్ స్టెప్స్కి ఒకసారైనా మీకు వాటర్ ట్యాప్స్ కానీ వాష్రూమ్స్ కానీ ఏర్పాటు చేశారండి, బాగున్నాయి. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు అన్నింటికి. చూసారా స్టెప్, ఈ ఈ మెట్టు చాలా లెంతీగా ఉంది, దానికి ఒక మెట్టు కానీ కన్సిడర్ చేస్తారు. చూడొచ్చు, అప్పుడప్పుడే కొంచెం సన్లైట్ వస్తుందండి. ఇది చుట్టూ ఇంకా పూర్తిగా అక్కడ బాగా ఫారెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కనిపించలేదు లైటింగ్. ఇక్కడ చూడండి జింకలు కనిపిస్తాయి మీకు, రెండే కనిపించాయి, ఇంతకుముందు చాలా కనిపించాయి, మేబీ చీకట్లో మాకు కనిపించలేదేమో. ఇంకా వాటిని మనకి హాని, మనం కానీ వాటికి హాని చేయకపోతే అవి కూడా మనకేం చేయవండి వన్యప్రాణులు. ఇది కొత్త మండపం అంట, ఇక్కడ కూడా మనం రెస్ట్ తీసుకోవడానికి అనుకుంటా వాళ్ళు ఏర్పాటు చేసింది. బాగుంటుంది. అసలు ఇంత కొండపైకి ఇంత దూరం, ఇన్ని మెట్లు ఇంత దూరం అంత ఏర్పాటు చేయడం అంటే మా మామూలు విషయం కాదండి. చూడొచ్చు, ఇదంతా ఒకటే మెట్టు కింద వస్తుంది అనుకుంటా. ఇక్కడ కింద నుంచి బస్సు వే ఉంటుంది, పైనుంచి ఇట్లా నడకదారి ఇట్లా నిర్మించారండి. ఇదంతా ఐరన్ స్టీల్తో నిర్మించారు. ఇది కిందకి చూడొచ్చు, పెద్ద గుహలా కనిపిస్తుంది ఇది. ఇదిగో ఇక్కడ నుంచి దాదాపుగా ఒక కిలోమీటర్ పైన రెండు కిలోమీటర్ల వరకు మనం బస్సు వే ఆనుకొని వెంబడే ఫుట్ బోర్డు మీద నడవాలి. వర్షాల వల్ల మీకు చూపిస్తా ఇప్పుడు కొండపై నుంచి అట్లా జలపాతంలా నీరు వస్తూ ఉంది కిందకి. ఇక్కడ కొండ చర్యలు అంటే మట్టి కాకుండా రాతితో ఉండడం వల్ల మనకి కొండ చర్యలు ఎదుర్కొనే అవకాశం తక్కువ. ఇక్కడ మీరు వాటర్ పడుతుంది చూడొచ్చు మీరు, చాలా బాగుంది. అదిగో అప్పుడే సూర్యుడు వచ్చేసరికి పొగ మంచు వచ్చింది బాగా. ఇవి మోకాలు మెట్లు అంటారు ఇక్కడ. అంటే మెట్లను మోకాళ్ళ మీద మనం ఎక్కాలంటారు. మోకాళ్ళ మెట్టు గోపురం అది. మామూలుగా ఎవరు మూడు ఐదు ఏడు తొమ్మిది అట్లా మోకాళ్ళ మీద ఎక్కుతారు. కొందరు భక్తి ఉన్న వాళ్ళు అది ఆ చివరి వరకు మోకాళ్ళ మెట్లే ఉంటాయి. మనం ఎక్కగలిగితే మొత్తం ఎక్కొచ్చు మోకాళ్ళ మెట్ల మార్గం అంతా. ఇక్కడికి మూడు వేల మెట్లు కంప్లీట్. మోకాళ్ళ మెట్ల మార్గంకి వచ్చామంటే ఆల్మోస్ట్ తిరుమల చేరుకున్నట్టుగా మనం.
మూడు వేల ఒక వందకు వచ్చేసాం. దీని నుంచి మెట్లు అంత ఈజీగా ఉంటుందండి. మనం గాలిగోపురం నుంచి మెట్లు క్లైంబ్ చేయడం చాలా ఈజీ. భాష్యకారుల సన్నిధి అంట. రామానుజర్ రామానుజర్ ఉన్నారు కదా, ఆయన సన్నిధి అంట. ఆయన స్టాట్యూ ఇక్కడ ఉంటుంది. ఒక గుడిలాగా ఏర్పాటు చేశారు. అది మూడు వేల మూడు వందలు ఆల్మోస్ట్ కొండపైకి వచ్చేసినట్టుగా మనం అలుపు అలుపు వస్తుంది. వచ్చేసాం మనం ఆల్మోస్ట్ దగ్గరికి. లైటింగ్ పూర్తిగా వచ్చింది కానీ మనకి మంచు పొగ మంచు ఉందండి బాగా వేపర్స్. ఇక్కడ ఈ పూలు అవి బాగున్నాయండి. అది కొంచెం సిక్స్ నుంచి స్టార్ట్ అయితే ఇంకా బాగా ఇక్కడ బాగా వర్షం అనుకుంటా, అది నీరు బాగా వస్తూ ఉంది మెట్ల పై నుంచి. మా లక్ ఏంటంటే మేము నడిచేటప్పుడు మాకు వర్షం లేదండి. కొండపైకి వెళ్ళాక మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. ఇది ఒక ఇదొక అండర్ పాస్. ఇక యాభై మెట్లు అయితే వచ్చేస్తాం మనం ఇంకా తిరుమల. రెండు గంటల నడకని మీకు ఇరవై నిమిషాల్లో చూపిస్తాము. వచ్చేసామండి కొండపైకి. ఇక్కడ కూడా ఒక చెక్ పోస్ట్ లాగా ఉంటుంది. ఇది నడక నడక మార్గం. ఇది అలా ఒక చిన్న గోపురం లాగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి డైరెక్ట్గా నడిచి వెళ్ళిపోవచ్చు. ఎక్కడ వరకు అంటే ఈ నడక మార్గం ద్వారా మాకు సిఆర్ఓ ఆఫీస్ వరకు ఉంటుంది నడక మార్గం. ఇది ఒక గార్డెన్ లాగా ఉంటుందండి అటు రెండు వైపులా, మధ్యలో నడక మార్గం అండి. అటు లెఫ్ట్ సైడు మనకి బస్సు బే ఉంటుంది. ఈ తిరుమల అంటేనే మనం వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయినాం. ఇక్కడ ఒకేసారి మూడు లక్షల మందికి కూడా వసతి ఏర్పాటు చేయగలరండి టీటీడీ వాళ్ళు. ఇది తిరుమల పైన అండి ఈ విగ్రహం బాగుంటుంది. ఇది సప్తగిరి రెస్ట్ హౌస్ ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఇది దర్శనానికి వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి మనం. ఇక్కడ చాలా మంది ఫోటోలు దిగుతుంటారు. ఇక్కడ ఇక్కడ ప్లాంట్స్ రకరకాల పూల మొక్కలతో ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మంది ఫోటోలు దిగుతూ ఉంటారండి. ఇంకా కొంచెం కిందకి వెళ్తే మనకి దేవస్థానం ముఖద్వారం వస్తుంది. బయట నుండి చూడొచ్చు మనం. ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్లో.
ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ కిందకి వెళ్తే పుష్కరిణి అన్నీ కనిపిస్తాయి మనకి. ఇది ఇది గుడి బయట అండి మనకి. చూడొచ్చు మీరు దూరంగా కొండ మీద మేఘాలు తాకుతున్నాయి కొండల్ని. సాయంత్రం ఆరు ఆరున్నర ప్రాంతంలో తీస్తున్నాను ఇది. వర్షం అయినా కూడాను యాత్రికులు బాగానే ఉన్నారు ఆ రోజు. అదే చూడొచ్చుగా మీరు, ప్రధాన గుడికి ఎదురుగా ఉన్న గోపురం అండి అది. జనాలు మరీ ఎక్కువ లేరు, తక్కువ లేరు ఆ రోజు. మా ఇంచుమించుకు ఒక అరవై వేల మంది వరకు దర్శనం అయి ఉంటుంది అనుకుంటా ఆ రోజు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్టాట్యూ ఇక్కడ కూడా ఉంటుంది, ఆంజనేయ స్వామి అనుకుంటా అది. ఇక దర్శనం అయిన వచ్చిన వాళ్ళు ఇక్కడ హా టెంకాయ కొట్టి హారతి ఇస్తారండి. ఇక్కడ గుడి లోపల కంటే మనకి మొబైల్ ఫోన్ ఎలా ఉండదు కదా, బయట నుంచి మనం చూడొచ్చు. అదిగో మీకు గుడి బయట ఉన్న మండపం కళావేదిక ఉంటాయి మనకి, చాలా పెద్దగా ఇంచుమించుగా అక్కడ ఒక యాభై వేల మంది వరకు పడతారు ఆ మండపంలో. రేణుకులతో ఉంటుందండి పైన రేకులు. రిటర్న్లో అన్ని వీడియోలు ప్లాన్ చేసుకుని వెళ్ళొచ్చండి, బాగుంటుంది. మీకు దేనికి ఇబ్బంది ఉండదు అక్కడ, వసతికి కానీ దేనికి కానీ. భోజనాలు కూడాను టీటీడీ వాళ్ళే మనకి మూడు పూటలు ఎంతమంది వచ్చినా అంతమందికి ఉచితంగా కల్పిస్తారు వసతి.